Praise the Lord. అశేష జనం మరి ఈ దినం ఆయన ప్ర ప్రవీణ్ పగడాల గారి అంతిమ క్రియలలో పాల్గొన్నారు. మూడు రోజులుగా అతని గురించి, అతని మరణ వార్త విన్న తర్వాత అతని గురించినటువంటి వార్తలు వస్తూ ఉండగా, అతని యొక్క ఆధ్యాత్మిక గొప్పతనాన్ని మనం చూస్తూ ఉండగా, మరింత గొప్ప దైవ సేవకుడు, ఇంత గొప్ప ధైర్యంతో కూడినటువంటి మరి వాక్యోపదేశకుడు, డిబేట్ చేసేటువంటి అత్యున్నతమైన నాలెడ్జ్ కలిగినటువంటి వ్యక్తి, ఇంత పాండిత్యం, బైబిల్ పాండిత్యం కలిగినటువంటి వ్యక్తి, చక్కటి వక్త, వాక్చాతుర్యం కలిగినటువంటి వ్యక్తి, నిత్యము నిరంతరము కూడా ఎల్లప్పుడూ చెరగని చిరునవ్వుతో ఉండేటువంటి వ్యక్తి, ఇంత గొప్ప వ్యక్తిని మనం కోల్పోయామని అందరూ కూడా ఎంత దుఃఖిస్తున్నారు కదా. మరి ఈ వ్యక్తిని గురించి నాకు నిజంగా చాలా రోజులుగా తెలియదు, కానీ తెలిసిన తర్వాత ఆయన యొక్క వాక్యం వింటూ ధైర్యం పొందడం ఎంతో ధైర్యాన్ని ఇచ్చేది, ఎంతో ఎంకరేజింగ్గా ఉంటాయి అతని వాక్య సందేశాలు. మరి అంతేకాకుండా వ్యక్తిగతమైనటువంటి అతని జీవితంలో అతని యొక్క జీవిత విధానము, జీవన శైలి, మరి ఒక మిషన్ బిజినెస్ మ్యాన్గా ఉండి కూడా ఒక సంఘము, ఒక మిషన్ కలిగి, విజన్ కలిగి అద్భుతంగా మరి పబ్లిక్గా చాలామంది తాము చేసేటువంటి గొప్ప గొప్ప సంగతులను పబ్లిక్గా చేసుకుంటూ, అంటే తెలియజేస్తూ ఉంటారు, పబ్లిసిటీ చేసుకుంటూ ఉంటారు. కానీ ఇతను అలాంటి వాడు కాదు. ఇతను ఏది చేసినా కూడా బయటికి తెలియనే లేదు. మరి మొన్న మొన్నటి దినాన మరి బాబ్ అనే వ్యక్తి చెప్తున్నాడు, ఆ కరోనా సమయంలో పద్దెనిమిది బస్సులు, అంటే విత్ ఆక్సిజన్, అన్ని సౌకర్యాలు, మెడికల్ ఫెసిలిటీస్ కలిగినటువంటి వెహికల్స్ అతడు ఇచ్చాడట. మరి ఇవన్నీ కూడా చాలామందికి తెలియదు కదా. ఎన్నో గొప్ప గొప్ప సంగతులు అతడు చేస్తున్నాడు. అతడు అనేక మంది అనాథలను అక్కును చేర్చుకుంటూ వారికి తగినటువంటి విద్యాబుద్ధులు చెప్పించి, వారికి తగినటువంటి అనేక సదుపాయాలు కల్పించి, మరి వారు తాము తమ కాళ్ళ మీద తాము నిలబడుతున్నటువంటి సమయంలో వాళ్ళను పంపించేసిన తిరిగి ఇంకా ఇతరులను చేర్చుకోవడం, తన కుటుంబ సభ్యులను కాక ఇంత ఎంతోమందిని అతడు మరి చదివించాడు, నడిపించాడు, మరి వృద్ధిలోనికి తీసుకువచ్చాడు. వారికి తగిన దా దారి చూపించి, మార్గం చూపించి వారికి ఒక సరైనటువంటి రీతిలో వాళ్ళను నడిపించినటువంటి ఒక గొప్ప మార్గదర్శిగా అతడు ఉండడం ఎంత గొప్ప విషయం, ఎంత అద్భుతమైనటువంటి విషయం. ఇలాంటి అనేకమైనటువంటి విషయాలు చదువుతూ తెలుసుకుంటూ ఉంటే నిజంగా హృదయము మరి అలాంటి వ్యక్తిని కోల్పోయామే అనే భారంతో నిండిపోతూ ఉన్నది. మరి దేవుని చిత్తం ఏమిటో మనకు తెలియదు. ప్రభు యొక్క కార్యాలు చాలా భిన్నంగా ఉంటాయి. మనం ఒకటి ఆలోచిస్తాము, కానీ దేవుని యొక్క ఆలోచనలు చాలా డిఫరెంట్గా ఉంటాయి. మనకు తెలియదు ఆయన యొక్క ప్రణాళిక ఏమిటో. మరి ఒక స్టెఫెన్ లాగా, ఒక సైనిక వీరుడిలాగా, శిలువ యోధుడిగా అతడు ఈ లోకాన్ని విడిచి వెళ్ళిపోయాడు. అతడు దేవుని సన్నిధిలో ఉన్నాడు, దేవునితో ఉన్నాడు. దేవుని యొక్క అద్భుతమైనటువంటి సన్నిధిని అతడు అనుభవిస్తూ ప్రస్తుతం అతడైతే దేవుని యొక్క రాజ్యంలో ఉన్నందుకు మనమంతా కూడా ఎంతగానో సంతోషించాలి. అయితే ఈ లోకంలో విడవబడినటువంటి వారి కుటుంబ సభ్యులను గురించి, విడవబడినటువంటి వారి ప్రతి ఎవరెవరి మనసును, ఎవరెవరి హృదయాలను అతడు ఎంతగానో చూరగొన్నాడో అలాంటి వ్యక్తులందరూ కూడా ఎంత దుఃఖంతో ఉన్నారు, ఎంత భారంతో ఉన్నారు, హృదయ భారంతో, వేదనతో, ఏమీ చేయలేని స్థితి, ఏమీ చేయలేనటువంటి స్థితి, నిస్సహాయ స్థితి మనదంతా కూడా. మరి ఊరికే చూస్తూ అలా ఉండాల్సిన పరిస్థితి. ఇంత కొన్ని విషయాలైతే తెలిసినా కూడా ఇంకా మనము ఏమీ చేయలేనటువంటి పరిస్థితులలో మనమున్నాము. అయితే దేవుని యొక్క కృపను బట్టి దేవుడు పగ తీర్చుట దేవుని పని, మనకు సంబంధం లేదు. దేవుడు సమస్తమును చూసుకుంటాడు. ఆయన యొక్క ఆధీనంలో సమస్తము ఉన్నాయి, ఆయన కంట్రోల్లో ఉన్నాయి. కనుక ప్రతిదీ కూడా ఒక సమయంలో బయటికి వస్తుంది. మరి దేవుడు తప్పకుండా ఒక మనకందరికీ కావలసిన సమాధానంను ఇస్తాడని మనం నమ్ముదాం. అయితే ఈ సమయంలో ప్రవీణ్ పగడాల వారి సతీమణి, వారి పిల్లలు, వారిని గురించి ఎంతగానో, వారి తల్లిని గురించి ఎంతగానో ప్రార్థిస్తున్నాము. నిజంగా మరి వారి కుటుంబానికి ఇది తీరని లోటు. అస్సలు వాళ్ళు ఎక్స్ ఎక్స్పెక్ట్ కూడా చేయనటువంటి పరిస్థితి ఇది, ఎప్పుడు ఊహించి ఉండరు. అఫ్కోర్స్ అది మా వారికి మరి థ్రెట్ కాల్స్ ఉన్నాయి అని వింటున్నాం, కానీ మరి ఇవన్నీ ఇలా జరుగుతుంది, ఇంత సడన్గా ఇలా జరుగుతుందని ఎవరూ ఊహించి ఉండరు. మరి యవ్వన ప్రాయంలో ఇంత గొప్ప సేవ చేసినటువంటి, ఎంతమందినో ప్రభావితం చేసినటువంటి వ్యక్తి ఈ లోకంలో ఇక లేడు. మరి ఇంకా మనము ఆయన యొక్క వాయిస్ వినము. ఈ లోకంలో మరి ఆయన చేసినటువంటి సేవ అలా అర్ధాంతరంగా ఆగిపోయిందేమో అని అనుకుంటాం. కానీ దేవుడైతే మరి వెంటనే ఎవరినో ఒకరిని లేపుతాడు. మరి శ్రీమతి జెసికా గారి మాటలు విన్న తర్వాత నిజంగా ఆమె ధైర్యాన్ని బట్టి దేవుణ్ణి నేను ఎంతగానో స్తుతిస్తున్నాను. ఆమె చెప్తున్నారు, ఆమె తప్పకుండా కొనసాగించాలి, అతని యొక్క ఆశయం ఏదైతే ఉన్నదో అతన్ని కొనసాగిస్తామని, ధైర్యం తెచ్చుకోవాలని, మరి అతడు అతనికి అతడు చేసినటువంటి సేవను కొనసాగించాలని ఆమె దృఢ సంకల్పంతో ఉన్నారు. ధైర్యంగా ఈ పరిస్థితిని ఆమె ఎదుర్కొంటున్నారు. ఆమె, ఆమె పిల్లలు వారిని అందరినీ బట్టి కూడా దేవునికి ఎంతగానో కృతజ్ఞతలు తెలియజేస్తూ ఉన్నాను. మరి వారి యొక్క కుటుంబానికి దేవుడు ఎంతగానో ఆదరణ ఇవ్వాలని, ధైర్యం ఇవ్వాలని, వారికి మరి దేవుడే ఓదార్పునిచ్చేవాడు. ఈ లోకంలో ఎవరూ లేని వారికి, ముఖ్యంగా ఇలాంటి పరిస్థితిలో కుటుంబ యజమానిని కోల్పోయినటువంటి వారికి దేవుడు ఎంతగానో ఆదరణగా ఉంటాడు, ఎంతగానో ఓదార్పునిస్తాడు. కన్న తల్లి వలె, కన్న తండ్రి వలె ఆయన అక్కున చేర్చుకుని ఆదరించే దేవుడు. మరి వారికి అలాంటి ఆదరణనిస్తాడు. మరి రాను రాను వారికి ఇంకా ఇప్పుడు ఇంకా ఇప్పుడే కనుక ఒక్కసారి తెలియదు, కానీ ఇంకా రాను రాను ఇంకా భయంకరమైనటువంటి లోన్లీనెస్, ఇంకా భయంకరమైనటువంటి వేదన హృదయంలో, అది ఎవరూ చెప్పలేనటువంటి వేదన ఉంటుంది. మరి దేవుడే వారికి కావాల్సిన ఆదరణనిస్తాడని నమ్ముతున్నాను. ఎందుకంటే వారు ధైర్యంగా ఉన్నారు. దేవుడు మనంద మనందరినీ కూడా అలాగ లేవనెత్తాలి, అలాంటి ధైర్యంతో మనల్ని కూడా నింపాలి. ఒక ప్రవీణ్ పగడాల గారు వెళ్ళారు, కానీ ఆ తర్వాత లేవనెత్తబడే అనేక మంది ప్రవీణ్ పగడాలు ఉంటారు, అనేక మంది ప్రవీణ్లు లేస్తారు, అనేక మంది మరి దేవుని వాక్యాన్ని ఇంకా అద్భుతంగా ప్రకటిస్తారు. మొన్ననే ఆ అంతిమ క్రియలు జరుగుతున్న సమయంలో ఒక వ్యక్తి చెప్పడం విన్నాను, ఎక్కడైతే ఆయన మరి హతసాక్షి అయ్యాడో అదే చోటు అద్భుతమైనటువంటి పరిచర్య అక్కడ లేవనెత్తబడుతుంది అని చెప్తూ ఉన్నాడు. నిజమే, ఎక్కడైతే మరి జరుగుతుందో, ఎక్కడైతే మరి కృంగిపోయిన స్థితి ఉంటుందో అక్కడే ఘనత చెందుతాము, అక్కడే ఘనత ఘనపరచబడతాం కదా. మరి ప్రభువైన యేసుక్రీస్తు మరి అన్ని పరిస్థితులను చూస్తున్నాడు. దేవుడు అన్నీ చూస్తున్నాడు, అన్నీ ఆయనకు తెలుసు. ఏం జరిగింది, ఎలా జరిగింది, సమస్తం ఎరిగినటువంటి దేవుడు ఎలాంటి పరిస్థితులను తీసుకురావాలో ఆయనకు తెలుసు. ప్రతిదీ కూడా ఆయన చేతిలో, ఆయన అధీనంలో ఉన్నాయి. కాబట్టి మనం కూడా ఎంతో ధైర్యంగా మరి అతను వెళ్ళిపోయినా కూడా అతని స్థానాన్ని భర్తీ చేసే అనేక మంది ప్రవీణులు లేవాలని ప్రార్థన చేద్దాం. అందరం కూడా ధైర్యంగా ఈ సమయంలో క్రైస్తవులంతా కూడా ఐకమత్యంతో ఉండడం ఎంతో ప్రాముఖ్యం. నిజంగానే నిన్నటి దిన మూడు రోజుల నుంచి జరుగుతున్న ఈ పరిస్థితులలో మరి క్రైస్తవులంతా కూడా మరి ఎంత బాధపడుతూ, ఎంత దుఃఖపడుతూ, ఎంత వేదన పడుతూ మరి అందరూ వేలాదిగా తరలి వచ్చినటువంటి అందరూ కూడా మరి ఎవరు కూడా పగ తీర్చుకోవాలి అనే ఆ మాట అయితే ఎవరి దగ్గర నుంచి రాలేదు. అందరూ కూడా ఎదురు చూస్తున్నారు, దేవుని కార్యం కొరకు ఎదురు చూస్తున్నారు. మరి దేవుని కార్యం త్వరలోనే జరుగుతుందని మనమంతా కూడా ఎదురు చూద్దాం. దేవుడు సమస్తమును చేయగలడు. ఆయన ప్రతిదీ కూడా ఆయన యొక్క ప్లాన్ ప్రకారమే జరుగుతుంది. ఆయన ఆయన యొక్క ప్రణాళిక తప్పకుండా నెరవేర్చబడుతుంది. మనం ధైర్యంగా ఉండాలి, ధైర్యంగా ఎదురు చూడాలి. ఈ సమయంలో మరి నాకు పెద్దగా వీరి గురించి పెద్ద పరిచయం లేకపోయినా కూడా వింటున్న మాటలను బట్టి వాటిని బట్టి నేను చెప్తూ ఈ మాటలు చెప్తూ ఉన్నాను. హృదయపూర్వకంగా అతనికి నివాళి అర్పిస్తున్నాను. హృదయపూర్వకంగా అతని కుటుంబాన్ని బట్టి కుటుంబానికి ఆదరణ మాటలు చెప్తున్నాను. హృదయపూర్వకంగా మరి ఈ పరిస్థితి అంతా కూడా వారికి ఎంతో ఆదరణకరంగా ఉండాలని, ఈ పరిస్థితుల్లో వారు ఇంకా ధైర్యంగా జీవించాలని కోరుకుంటూ ఉన్నాను. మరి ఎంతమంది మరి ఈ వేదనలో ఉన్నారో వారందరికీ కూడా నేను ఇచ్చేటువంటి నేను చెప్పేటువంటి మాట ఒకటే, మనమందరం కూడా ఎదురు చూద్దాం దేవుని యొక్క ప్రణాళిక కొరకు. మనమందరం కూడా దేవుని యొక్క గొప్ప ప్రేమలో ఎదుగుదాం. మరి ఐకమత్యంతో మరి ప్ర పరిస్థితులను ఎదుర్కోవడానికి సిద్ధపడదాం. ఇది ఒకటి ప్రారంభమేమో. మరి మన రాష్ట్రాలలో ఇలా జరగడం, మన ఆంధ్రప్రదేశ్లో జరగడం అనేది భయంకరమైన విషయం. మరి ఇలాంటి ఇంకా ఇంకా ఎన్ని జరుగుతాయో ఏమో తెలియదు కదా. మనము చాలా అప్రమత్తంగా ఉంటూనే దేవుని కొరకు ఇంకా ధైర్యంగా మనం పోరాడాలి. ఇంకా ధైర్యంగా వాక్యం ప్రకటించేవారుగా అందరూ కూడా లేవాలి. ఇంకా ధైర్యంగా ప్రార్థనా పరులు లేవాలి. ప్రార్థన తక్కువైపోయిందేమో మన రాష్ట్రంలో. ప్రార్థన జీవితం ప్ర కలిగి ఉండాలి ప్రతి ఒక్కరు కూడా.
ఈ లోకంలో మరి ప్రతి ఒక్కరూ మన సంఘాలు, ముఖ్యంగా క్రైస్తవ సంఘాలలో ప్రార్థనా జీవితం అధికం కావాలి. ప్రతి ఒక్కరూ ప్రార్థనలు చేయాలి, అందరి కొరకు ప్రార్థన చేయాలి. దేవుడు ఎంతగానో గొప్పగా మరి అందరినీ కూడా లేవనెత్తాలని నేను కోరుతూ ఉన్నాను. మరి ఈ సమయంలో ఒక చిన్న పాట పాడి మరి ఈ కుటుంబానికి నా యొక్క హృదయపూర్వక నివాళిని. మరి ప్రవీణ్ పగడాల గారు ఇక లేరు. ఆయ-, ఆయన యొక్క ఆయన ఇప్పుడైతే దేవుని సన్నిధిలో ప్రభువైన యేసుక్రీస్తు చేతులలో ఉన్నాడు. అతడు ఎంతో ఆదరణ పొందుతూ ఉన్నాడు. ఆ మాటలనే గుర్తు చేసుకుంటూ ఒక చిన్న పాట పాడుకున్నాం. యేసుని చేతులందు యేసుని రొమ్మునన్ నాకు భయ మందు అందే పరుండేదన్, దూతలు పాడుచుండు కీర్తన వింటివా, నా మనమందు నుండి పొందు సుఖం బాహా. యేసుని చేతులందు యేసుని రొమ్మునన్ నాకు భయ మందు అందె పరుండేదన్, యేసుని చేతులందు మిక్కిలి క్షేమము, ఏ దుఃఖ బాధలైనా ఆ చోట చేరావు. పాపపు భీతి బాధ లంటవు నన్నాటన్, కన్నీరు సంధియంబుల్ కొన్ని దినాలేటన్, యేసుని చేతులందు యేసుని రొమ్మునన్ నాకు భయ మందు అందె పరుండేదన్, యేసెనయాశ్రయంబు నాకై చవుందేగా, గొల్గొతయందు నుండు నా గురి సర్వదా, చీకటి దాటు దాకా నోర్పుతో నుండేదన్, చేరెదనింకా నాక మంచును నమ్మేదన్. యేసుని చేతులందు యేసుని రొమ్మునన్ నాకున భాయ మందు అందే పరుండేదన్. అవును, ప్రవీణ్ పగడాల గారు ఈ సమయంలో ఆయన దేవుని చేతులలో safe in the G arms of Jesus. ఆయన ఎంతో సేఫ్గా ఉన్నారు, ఎంతో ఆనందంగా ఉన్నారు. మరి ఆయన అలాంటి నిరీక్షణ మనకు కూడా ఉన్నది కదా. మనం కూడా ఒక దినం అతన్ని చూస్తాము. మనమంతా కూడా మరి లేవనెత్తబడి ఎంతో చక్కగా ఇంకా ధైర్యంగా ముందుకు కొనసాగడానికి దేవుడు మనకు కృప చూపించునుగాక.
మరి ఒకసారి.
వారి కుటుంబ సభ్యులకందరికీ కూడా నా ప్రగాఢ సంతాపంను తెలియజేస్తున్నాను. దేవుడు వారికి ఎంతో గొప్ప ఆదరణను, ప్రేమపూర్వకమైనటువంటి ఓదార్పును వారికి అనుగ్రహించి, మరి ప్రవీణ్ పగడాల గారు వదిలిపెట్టినటువంటి ఆ పరిచర్యను కంప్లీట్ చేయడానికి, కొనసాగించడానికి, వారు ఇంకా ధైర్యంగా ముందుకు సాగడానికి వారికి దేవుని కృప నిత్యము తోడయుండి నడిపించునుగాక. దేవుని కాపుదల వారికి అద్భుతంగా దేవుడు అనుగ్రహించునుగాక. Praise the Lord. God bless you all.